Welcome to Shiva Bhakthi Channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. చేతబడి, చెడు దృష్టి, దుష్ట గ్రహాల ప్రభావం, శత్రుభయం, మనసులో భయం, ఏదో తెలియని ఆందోళన, వికారం వంటి వాటి నుంచి రక్షించేవాడు కాలభైరవుడు. అంతేకాదు, మీరు ధర్మబద్ధంగా ఉంటే కోర్టు కేసులలో కూడా విజయాన్ని ఇస్తాడు. కాలభైరవ అష్టకం చాలా శక్తివంతమైనది. సూర్యోదయానికి ముందు నిద్ర లేచి స్నానం చేసి ఉదయం పూట సాయంత్రం పూట శుద్ధిగా ఉండి మూడుసార్లు జపించడం వలన ఎంతో శక్తి లభిస్తుంది. పైన తెలిపినవి తొలగిపోతాయి. ఇప్పుడు కాలభైరవ అష్టకం దాని అర్థం చూద్దాం. కాలభైరవ అష్టకం అనేది శివుడి భయంకర రూపమైన కాలభైరవుడిని కీర్తిస్తూ ఆదిశంకరాచార్యులు రచించిన 8 శ్లోకాల సంకలనం. ఈ స్తోత్రం కాలభైరవుడి శక్తిని, మహిమలను మరియు ఆయన భక్తులను ఎలా రక్షిస్తాడో వివరిస్తుంది. ఈ అష్టకాన్ని పఠించడం వల్ల మరణ భయం, చెడు శక్తులు మరియు జీవితంలోని కష్టాల నుండి రక్షణ లభిస్తుందని భక్తుల నమ్మకం. శ్లోకాలు మరియు వాటి అర్థం. శ్లోకం 1. శ్లోకం: దేవరాజ సేవ్యమాన పావనాంగిరి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగిబృంద వందితం దిగంబరం కాశికా పురాదినాథ కాలభైరవం భజే. అర్థం: దేవరాజు ఇంద్రుడు కూడా సేవించే పవిత్రమైన పాద పద్మాలు కలిగినవాడు, నాగులను యజ్ఞోపవీతంగా ధరించినవాడు, చంద్రశేఖరుడు, దయగలవాడు, నారదుడు మొదలైన యోగి సమూహంచేత పూజింపబడినవాడు, దిగంబరుడు, కాశీ నగరానికి అధిపతి అయిన కాలభైరవుడిని నేను పూజిస్తాను. శ్లోకం 2. శ్లోకం: భానుకోటి భాస్వరం భవాబ్ది తారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాల మంబుజాక్ష మక్షశూల మక్షరం కాశికా పురాదినాథ కాలభైరవం భజే. అర్థం: కోటి సూర్యుల కాంతితో ప్రకాశించేవాడు, భవసాగరాన్ని దాటించేవాడు, నీలకంఠుడు, కోరిన కోరికలు తీర్చేవాడు, మూడు కన్నులు గలవాడు, కాలానికి కూడా కాలమైనవాడు, పద్మాల వంటి కళ్ళు గలవాడు, అక్షమాల మరియు త్రిశూలం ధరించినవాడు, నాశనం లేనివాడు, కాశీ నగరానికి అధిపతి అయిన కాలభైరవుడిని నేను పూజిస్తాను. శ్లోకం 3. శ్లోకం: శూలటంక పాసదండ పాణి మాది కారణం శ్యామకాయ మాదిదేవ మక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికా పురాదినాథ కాలభైరవం భజే. అర్థం: శూలం, టంకం, పాసం, దండం చేతిలో ధరించినవాడు, సమస్తానికి మూలకారణం, నల్లని శరీరం కలవాడు, ఆద్యుడైన దేవత, నాశనం లేనివాడు, వ్యాధులు లేనివాడు, భయంకరమైన పరాక్రమం కలవాడు, ప్రభువు, విచిత్రమైన తాండవం అంటే ఇష్టపడేవాడు, కాశీ నగరానికి అధిపతి అయిన కాలభైరవుడిని నేను పూజిస్తాను.
శ్లోకం 4. శ్లోకం భుక్తిముక్తిదాయకం ప్రశస్త చారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్త లోక విగ్రహం నిక్వనం మనోజ్ఞ హేమకింకిణీ లసత్కటిం కాశికా పురాదినాథ కాలభైరవం భజే. అర్థం: భుక్తిని, సుఖాలను మరియు ముక్తిని, మోక్షాన్ని ఇచ్చేవాడు, ప్రశంసనీయమైన అందమైన రూపం కలవాడు, భక్తుల పట్ల ప్రేమ గలవాడు, స్థిరమైనవాడు, సమస్త లోకాలకు రూపం అయినవాడు, మనోజ్ఞమైన శబ్దం చేసే బంగారు గంటల మొలతాడుతో ప్రకాశించేవాడు, కాశీ నగరానికి అధిపతి అయిన కాలభైరవుడిని నేను పూజిస్తాను. శ్లోకం 5. శ్లోకం ధర్మసేతు పాలకం త్వధర్మ మార్గ నాశకం కర్మపాశ మోచకం సుశర్మ దాయకం విభుం స్వర్ణవర్ణ కేశ పాశ శోభితాంగ నిర్మలం కాశికా పురాదినాథ కాలభైరవం భజే. అర్థం: ధర్మానికి వారధిగా నిలిచి కాపాడేవాడు, అధర్మ మార్గాలను నాశనం చేసేవాడు, కర్మల బంధాల నుండి విముక్తినిచ్చేవాడు, మంచి శాంతిని ప్రసాదించేవాడు, ప్రభువు, బంగారు రంగు జుట్టుతో ప్రకాశించే శుద్ధమైన శరీరం కలవాడు, కాశీ నగరానికి అధిపతి అయిన కాలభైరవుడిని నేను పూజిస్తాను. శ్లోకం 6. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్ట దైవతం నిరంజనం మృత్యుదర్ప నాశనం కరాల దంష్ట్ర మోక్షణం కాశికా పురాదినాథ కాలభైరవం భజే. అర్థం: రత్నాల పాదుకల కాంతితో అందమైన పాదాలు కలిగినవాడు, నిత్యుడు, రెండవది లేనివాడు, అద్వితీయుడు, ఇష్టదైవం, కల్మషం లేనివాడు, మృత్యువు యొక్క అహంకారాన్ని నాశనం చేసేవాడు, భయంకరమైన కోరలతో మోక్షాన్ని ఇచ్చేవాడు, కాశీ నగరానికి అధిపతి అయిన కాలభైరవుడిని నేను పూజిస్తాను. శ్లోకం 7. శ్లోకం అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాపజాల ముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాల మాలికాధరం కాశికా పురాదినాథ కాలభైరవం భజే. అర్థం: తన అట్టహాసంతో బ్రహ్మాండాల సమూహాలను ఛేదించేవాడు, తన చూపుతో పాపాల సమూహాన్ని నాశనం చేసేవాడు, ఉగ్రమైన శాసనం కలవాడు, అష్టసిద్ధులను ప్రసాదించేవాడు, పుర్రెల దండను ధరించినవాడు, కాశీ నగరానికి అధిపతి అయిన కాలభైరవుడిని నేను పూజిస్తాను. శ్లోకం 8. శ్లోకం భూతసంగ నాయకం విశాల కీర్తిదాయకం కామినీ వివాసలోక పాలకం కృపాలయం యోగినీ బృందవందితం శుద్ధ తత్వరూపిణం కాశికా పురాదినాథ కాలభైరవం భజే. అర్థం: భూతగణాలకు నాయకుడు, విశాలమైన కీర్తిని ప్రసాదించేవాడు, స్త్రీల మధ్య నివసించేవాడు, లోకాలను రక్షించేవాడు, దయకు నిలయం, యోగినీ సమూహంచే పూజింపబడినవాడు, శుద్ధమైన తత్వ స్వరూపం కలవాడు, కాశీ నగరానికి అధిపతి అయిన కాలభైరవుడిని నేను పూజిస్తాను.
శ్లోకం 9. ఫలశ్రుతి. శ్లోకం: కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్య లోభకోప తాప నాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. అర్థం: కాలభైరవ అష్టకాన్ని మనోహరంగా పఠించేవారు జ్ఞానాన్ని, మోక్షాన్ని పొందుతారు. ఇది అద్భుతమైన పుణ్యాన్ని పెంచుతుంది. ఈ స్తోత్రం దుఃఖం, మోహం, పేదరికం, లోభం, కోపం మరియు తాపాలను నాశనం చేస్తుంది. నిస్సందేహంగా అలాంటివారు కాలభైరవుడి పవిత్ర పాదాల చెంతకు చేరుకుంటారు. పాయింట్. కాలభైరవ అష్టకం యొక్క పఠన ప్రయోజనాలు. కాలభైరవ అష్టకాన్ని నిష్ఠతో పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలు అపారమైనవిగా భావిస్తారు. మృత్యుభయం నుండి విముక్తి. కాలభైరవుడు కాలానికి అధిపతి కాబట్టి ఈ స్తోత్రాన్ని పఠించేవారికి అకాల మరణ భయం ఉండదని నమ్మకం. శత్రువుల నుండి రక్షణ. కాలభైరవుడు దుష్టశక్తులను, శత్రువులను సంహరించేవాడు. ఈ అష్టకం పఠించడం వల్ల శత్రు బాధలు తొలగిపోతాయి. ఆర్థికాభివృద్ధి. కాలభైరవుడు సంపదకు కూడా అధిపతిగా భావిస్తారు. ఈ అష్టకం ఆర్థిక కష్టాలను తొలగించి సంపదను పెంచుతుంది. ఆధ్యాత్మిక పురోగతి. ఈ అష్టకం మనసులోని భయాలు, అహంకారం తొలగిపోయి ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరుకోవడానికి సహాయపడుతుంది. పాప నివారణ. ఈ స్తోత్రం పఠించడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు నశిస్తాయని విశ్వాసం. ఈ అష్టకాన్ని పఠించేవారు జీవితంలో అన్ని రకాల సమస్యల నుండి విముక్తి పొంది సుఖసంతోషాలతో జీవిస్తారని ప్రగాఢంగా విశ్వసిస్తారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.